హాయ్ అండి అందరికీ. కాలిఫ్లవర్ పరోటా చాలా బాగుంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ డిన్నర్ కానీ చేసుకోవచ్చు. ఇది కొంచెం పురుగులు లేకుండా చూసుకొని చల్లనీళ్ళతో కడిగిన తర్వాత కొంచెం పెద్ద హోల్స్ ఉండే దాంట్లో తురుముకోవాలి. ఇట్లా తురిమిన తర్వాత స్టెయినర్ లాంటిది ఒకటి తీసుకొని అందులో ఈ తురిమింది పెట్టి, ఇది బాయిల్ చేయకూడదు కాబట్టి వేడి వేడి వాటర్ తీసుకొని ఇది మొత్తం కవర్ అయ్యేటట్లు ఈ తురిమిన దానిపైన వేసుకోవాలి. వేసిన తర్వాత ఇది కొద్దిగా చల్లారిన తర్వాత ఇట్లా గట్టిగా ఒత్తినట్టు అనాలి. గట్టిగా అంటే వాటర్ అస్సలు ఉండకూడదు, వేడి వేసింటాం కదా. ఇట్లా గట్టిగా అనేసేసి పక్కన పెట్టుకోవాలి. పొడి పొడిగా వస్తుంది అప్పుడు. ఇంకా అన్నీ పచ్చివే వేసుకోవాల్సి ఉంటుంది దీంట్లో. తర్వాత వచ్చి కట్ చేసుకున్న ఆనియను, కట్ చేసుకున్న పచ్చిమిర్చి, వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి వేసుకోవాలి. తర్వాత ఉప్పు, పసుపు, కొత్తిమీర వేసేసి మొత్తం ఒకసారి కలిసినట్టు చేసుకోవాలి. మార్నింగ్ అయితే అస్సలు హడావుడి పడకుండా ఈజీగా అయిపోతుంది. పిల్లలైనా కాలిఫ్లవర్ తినాలంటే ఇష్టపడరు కర్రీ అట్లా చేస్తే. ఒక గోబీ అయితే ఇష్టపడతారు వాళ్ళు. అందుకాటి పరోటా అయితే పిల్లలు క్యారియర్కైనా తీసుకుపోవచ్చు. ఇట్లా ఒకసారి అన్నీ కలిపిన తర్వాత చపాతీ పీట తీసుకొని మనం చిన్న సైజు చపాతీలాగా ఒత్తుకోవాల్సి ఉంటుంది స్టఫింగ్కి. ఇట్లా కొంచెం అన్నిన తర్వాత బొబ్బట్లు అంటారు కదా, ఓలిగలు, ఆ ఓలిగలాగా కానీ కర్జికాయలాగా కానీ చేసుకొని స్టఫింగ్కి చేసుకోవచ్చు. నేనైతే ఈజీగా ఉంటుంది అంటే చేసుకునే కొత్తగా చేసే వాళ్ళకి ఈజీగా ఉంటుంది అనేసి నేను కర్జికాయలాగా అల్లి ఇట్లా ఒత్తినట్లు అనేసి చేసినాను. ఇట్లా మొత్తం ఒక చోటు పెట్టేసి ఇది ఒక అంటే ఎంత కావాలో మనకు రౌండ్ తీసుకొని ఈ కాలీఫ్లవర్ అనేది ఇట్లా ఒత్తుకొని ఇట్లా చేసుకోవాలి. ఒకే చోటుకి వచ్చేటట్టు పిండి అనేసి మధ్యలోకి ఇట్లా ప్రెస్ చేసుకోవాలి అనేసి ఇంకా సేమ్ చపాతీలాగే, అంటే చపాతీ అంతా గట్టిగా ఒత్తన అవసరం లేదు, లోపల స్టఫింగ్ బయటకు వస్తుంది కాబట్టి కొంచెం ఒత్తినట్టు కొద్దిగా ప్రెస్ చేసి రౌండ్ చేసుకోవాల్సి ఉంటుంది. చపాతీలాగే సైజు వస్తుంది. లేదు కొత్తగా చేసే వాళ్ళైతే కొంచెం చిన్న సైజ్ అయినా చేసుకోవచ్చు. ఇట్లా చేసుకొని ఇంకా సేమ్ చపాతీ ఎట్లా చేసుకుంటామో అట్లా. నేనైతే కొంచెం నెయ్యి వేసినాను, మీ ఇష్టం ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. పిల్లలు క్యారియర్కైనా ఇష్టంగా తింటారు, మామూలుగా అయితే తినరు కాబట్టి. నేనైతే ఇందులోకి పల్లి చట్నీ చేసినాను. మీ ఇష్టం కొబ్బరి చట్నీ కానీ టమోటా చట్నీ ఏదైనా బాగుంటుంది. హడావుడి లేకుండా మార్నింగ్ ఈజీగా అయిపోతుంది. ఓకేనండి, నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.